హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. ఎవరైతే ఉన్నారో రైల్వే కోడూరు ఆరవ శ్రీధర్ ఘటన మరువక ముందే మనకి వైసీపీ నేత పట్టుపడడం జరిగింది. ఏంటంటే ఈ వైసీపీ నేత ఎవరైతే ఉన్నారో publicity wing working president Hariprasad Reddy అయితే మహీంద్ర థార్ కార్లో ఒక భార్యను కూర్చోబెట్టుకొని పక్కన వెళ్తున్నారు అని అయితే చెప్పడం జరుగుతుంది. ప్రెజెంట్ ఎవరైతే ఉన్నారో కొంతమంది ఒక వ్యక్తి వచ్చి ఆ కార్ని అడ్డగించారు. అలాగే వాళ్ళ భార్య ఎవరైతే పక్కన కూర్చొని ఉన్నారో ఆమెను దించి హరిప్రసాద్ రెడ్డిని కొట్టడం జరిగింది అని అయితే చెప్పడం జరుగుతుంది. ఆ ఎవరైతే పక్కన కూర్చున్నారో ఆమె భార్య కాదు, వివాహితర సంబంధం అంటూ అక్కడ వ్యక్తులు చెప్పడం జరుగుతుంది. అసలు ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా మంది నేతలు అసలు ఇలా ఎందుకు పట్టుబడుతున్నారు? కొంతమంది నేతలు బయటపడ్డా సరే ఇది మా ఒరిజినల్ వీడియోస్ కాదు, ఇవి ఏఐ వీడియోస్ చిత్రీకరించారని అయితే చెప్పడం జరుగుతుంది. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఆరవ శ్రీధర్ ఘటన మరువక ముందే మరో వైసీపీ నేత ఇలా దొరకడం అనేది చాలా ఇద్దని చెప్పుకోవాలి. అసలు గవర్నమెంట్ మనకి ఏం చెప్తుంది అనేది అయితే మనకు అర్థం కావట్లేదు. ఒక ప్రజలకి మంచి చేయాల్సిన నేతలే ఇలా పట్టుబడడం అనేది చూస్తుంటే రోజు రోజుకి ఏమైతుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఆ హరిప్రసాద్ రెడ్డి గారి కారులో పక్కన కూర్చున్న ఆమె భార్య కాదు, ఈమె వివాహితర సంబంధం అని అయితే చెప్పడం జరుగుతుంది. సో వివాహితర సంబంధం ఓకే, మనం చూసుకున్నట్లయితే మరి ఆ అడ్డగించిన వ్యక్తి ఏ ఉద్దేశంతో వీళ్ళని అడ్డగించడం జరిగింది, అసలు ఏ ఉద్దేశంతో భార్య కాదు, నిజంగా ఆమె భార్యనా కాదా అనేది అయితే క్లారిటీ రావాల్సి ఉంది. ఒకవేళ భార్య కాకపోతే నిజంగా వివాహితర సంబంధం అయితే ఆ వ్యక్తి అడ్డగించడానికి గల కారణాలు ఏంటి, మరి హరిప్రసాద్ రెడ్డి గారిని ఎందుకు కొట్టారు కార్లో నుంచి దించి అనేది అయితే మనకి తెలియాల్సి ఉంది. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఆ నేతలు దేనికి మన పాలిటిక్స్లో ఉన్నారో మనకు అర్థం కావట్లేదు. ప్రజలకి నాలుగు మంచి మాటలు చెప్పి మంచిగా చేయాల్సిన నేతలే అసలు ఇలా చేయడం, అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం, అసలు సొసైటీకి ఏం నేర్పిస్తున్నారు ఈ పొలిటీషియన్స్ అనేది అయితే ప్రజెంట్ మనకు అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఆరవ శ్రీధర్ టాపిక్ కూడా మనం చూసుకున్నట్లయితే అసెంబ్లీలోనే కూర్చొని వీడియో కాల్స్ మాట్లాడినట్టు, చాట్ చేసినట్టు మనకి ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఎక్కడ చూసినా కానీ. ప్రజెంట్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ చాలా వరకు ఈ లీక్ అవ్వడం వీడియోలు, మళ్ళీ ఆ వీడియోస్ మీద వీళ్ళు రెస్పాండ్ అవ్వడం, అలాగే వాళ్ళు ఒరిజినల్ కాదు అవి ఏఐ వీడియోస్, ఇవి చిత్రీకరించినవి అవి వాళ్ళు చెప్పుకోవడం, ఇవంతా చూస్తుంటే నిజానికి ఏది నిజమో అర్థం కావట్లేదు, ఏది అబద్ధమో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఏదేమైనా కానీ అడ్డంగా దొరికిపోతున్నారు ఈ నేతలు అనేవారు. మనం ప్రెజెంట్ చూసుకున్నట్లయితే ప్రెజెంట్ ఆరవ శ్రీధర్ గారిది ప్రెజెంట్ హాట్ టాపిక్ నడుస్తుంది. ఈ లోపే వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆరవ శ్రీధర్ గారిని శిక్షించాలి అని అయితే చాలా మంది వైసీపీ నేతలు ఎదుర్కోవడం జరిగింది. సో మొత్తానికి వైసీపీ నేతలు ఎదుర్కొంటున్నారు ఓకే అనే పక్షంలో ఇప్పుడు వైసీపీ నేతే దొరకడం అనేది చాలా ఇద్దని చెప్పుకోవాలి. ఎందుకంటే వైసీపీ ఆరవ శ్రీధర్ జనసేనకి సంబంధించిన వ్యక్తి దొరకగానే వైసీపీలో ఒక్కొక్కరు రెచ్చిపోవడం జరిగింది. ఇప్పుడు మరి వైసీపీ నేత హరిప్రసాద్ రెడ్డి దొరికిపోయారు కాబట్టి ఇప్పుడు వైసీపీ నేతలు ఏం చెప్తారు? నిజంగా ఆమె భార్యనా లేదంటే వివాహితర సంబంధమేనా అనేది అయితే ఇంకా తేలాల్సి ఉంది. అసలు ఆ వ్యక్తి అడ్డగించింది ఎందుకు, అసలు హరిప్రసాద్ రెడ్డికి కొట్టడానికి గల కారణాలు ఏంటి అనేది అయితే పోలీసుల విచారణలో ఇంకా తేలాల్సి ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.